Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమికి ఇదే శాపంగా మారుతోంది. కూటమికి అపరిమితమైన అధికారం దక్కడమే దానికి మొదటి శాపం. 175కు 164 ఎమ్మెల్యే సీట్లు రావడంతో ముఖ్యంగా టీడీపీ నేతలకు లోకమంతా పచ్చగా కనిపిస్తోందన్న మాట వినిపిస్తోంది. ఎంత వెతికినా టీడీపీకి మరో రంగు కనిపించడం లేదు. అందుకే ఆంధ్రప్రదేశ్లో అధికారానికి నాయకత్వం వహిస్తున్న టీడీపీకి సంబంధించిన నాయకులు ఏమైనా చేయడానికే ప్రజలు తమకు పట్టం కట్టారని ఆ పార్టీ నాయకులు బలంగా నమ్ముతున్నారు. ఇదే రకమైన భ్రమలో గతంలో ycp నాయకులున్నారు. 5 ఏళ్లకు ప్రజా తీర్పు ycp కి వ్యతిరేకంగా వచ్చింది. దీంతో ప్రజలు అధికారం ఇచ్చిన ఉద్దేశానికి విరుద్ధంగా పాలన సాగిందనే వాస్తవం తెలిసొచ్చింది. సహజంగా బొటాబొటీగా అధికారం వస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాలన సాగిస్తారు. అలా కాకుండా విపరీతమైన అధికారాన్ని చేతికిస్తే ఏమవుతుందో గత ycp పాలన ఉదాహరణ అనుకున్నారు. తాజాగా ycp కంటే తామేమీ తీసిబోమని టీడీపీ పెద్దలు నిరూపిస్తున్నారనే చర్చకు తెరలేచింది. కూటమికి రెడ్ బుక్ అనేది రాజకీయంగా నష్టం చేస్తోందని పలు సర్వేల నివేదికలు హెచ్చరిస్తున్నాయి. అయినప్పటికీ తాము రెడ్ బుక్ ప్రకారమే పాలన సాగిస్తున్నామని తేల్చి చెబుతున్నారంటే ఏమనుకోవాలి? కేవలం అపరిమితమైన అధికారం దక్కిందన్న ఒకే ఒక్క ధైర్యం, అలాగే ఇంతటి అధికారాన్ని దక్కించుకున్న తాము ఎప్పటికీ ప్రతిపక్షంలోకి వెళ్లమనే ధీమా, అధికారంలో శాశ్వతంగా ఉంటామనే ధైర్యం, ధీమా లేకపోతే పాలన ఈ రకంగా ఉండేది కాదేమో. ప్రజాభిష్టానికి అనుగుణంగా పరిపాలన సాగేదనే అభిప్రాయం కూటమి శ్రేణుల నుంచి కూడా వ్యక్తమవుతోంది. అధికారం అనేది కళ్లకు పొరల అడ్డుపడుతుంటుందనే విమర్శను కొట్టి పారేయలేం. అలాగే హితవు వినడానికి మనస్సు అంగీకరించదు. తాము చేసేదే సరైందనే భ్రమలో అధికారం నిత్యం ఉంచుతూ ఉంటుంది. అందుకే అధికారంలో ఉన్నోళ్లు చేయకూడని తప్పులు చేస్తూ ఉంటారు. ఇందుకు చంద్రబాబు సర్కార్ అతీతం కాదు. గద్దె దిగిన తరువాత తప్పులు తెలిసొస్తాయి. అధికారం నుంచి దిగిపోయిన ప్రతిసారి కొత్త తప్పులు తెరపైకి వస్తాయి. అదే అధికార మహిమ. గతంలో కార్యకర్తల్ని పట్టించుకోకపోవడం వల్లే ఓడిపోయామని అనుకుంటారు. కార్యకర్తల కోసం ఎంతో కొంత చేశారని అనుకుందాం. మిగిలిన విషయాలలో దారుణ తప్పుల్ని చేస్తూ ఉంటారు. అప్పటికి ఆ తప్పులు తమను గద్దె దించుతాయంటే నమ్మరు కాక నమ్మరు. ఏదైనా అనుభవంలోకి వస్తే తప్ప అర్థం కాదు. ముఖ్యంగా అధికారంలో ఉన్నోళ్లకు ఏది ఒక పట్టాన అర్థం కాదు. అర్థమయ్యేలా చెబుతామని అనుకున్నోళ్లను దూరం పెడుతూ ఉంటారు. ప్రజలు తమను దూరం పెట్టే వరకు వాళ్ళ ప్రవర్తనలో మార్పు రానే రాదు. ఇది ఒక సైకిల్లా సాగుతూ ఉంటుంది.